నమస్తే గారు ఈ రాజ్యలక్ష్యం మనవడు పట్టం పోయి పెద్ద పెద్ద చదువులు చదివి వస్తా ఉంటే మనోడు చూసి కూడా గుమ్మై పోవాలని చెప్పాను కదో ఏర్పాట్లు అన్ని చేసావా ఎంత మాటమ్మా అన్ని మీరు చెప్పినట్టు చేసా అమ్మారు గుళ్ళ తిరణాలకు ఏర్పాటు చేసావు కదా అది చేశానమ్మా మనోడి చేతి మీదగా బీదా బిక్కి అందరికి చీరలు పంచలు పంచాలని కూడా చెప్పాను కదా ఆ ఏర్పాట్లు జరిగాయమ్మా మనోడికి ఇష్టయ్యే రైల్లోంచి కాలు కింద పెట్టకూడదు నురత్త పోవాలా అంతే అట్ట అలాగరా మాదర్ కొట్టేస్తావ్ అదంతా పని గనక ఆ ఎలా ఉంది నా కురి చాలా బాగుంది ఒక్క దానికి బాబాయ్ ఈ गोली లాట్నా కచ్చాలలేదు కానీ మీకు ఇంకో తమాషా చూపిస్తా ఐగరు ఏంటి ఆ అమ్మగారు మిమ్మల్ని బేగర్ రమ్మనారండి ముసలిది రమ్మనగానే నేను వచ్చేయాలా చాలా ముఖ్యమైన పని మీద ఉన్నాను ఇక్కడ నేను రానని చెప్పగా రండి రాబాయిలే బాబాయ్ కూర్చోండి నేను మీకు మ్యాజిక్ చేసి చూపెడతా ఏంటిది దీన్ని నేను మీ కళ్ళు మింగేస్తా మళ్ళీ బయటికి తీస్తా అయితే చూపించు లో టెక్నిక్ ఏమీ లేదురా ఏల్ని ఓ మూర మీకు కనపడకుండా దాచే అన్నమాట మీరు తీమన్నప్పుడు తీసాను అంతే అయితే జాగ్రత్తగా దాచుకోవాలి వరపాట్న లోపలకి వెళ్ళిందో చస్తే బైటిరారు సరేయ సరేయ ఇంకొసారి సవా ఇంకొసారా చప్పట్లు కొట్టండి హాయ్ ఏమే రాజలక్ష్మ గారు ఆయన గారు కదంటే మరే ఎప్పుడు పెద్ద మనిషిలా ఉండేవారు ఇలా ఏటండి ఏటో దొంగ సచినుడ ఏమైందిరా నీకు మమ్మల్ని చూసి ఎలా అమ్మా ఐగోరు ఏమయ్యా ఎక్కడి నుంచి రావడం పిల్లలతో గోలీలాడటమే కాకుండా వాళ్ళ దగ్గర ఈలేయడం కూడా నేర్చుకున్నావా ఈలా సిగ్గు లేకపోతే సరి మనోడు వస్తున్నాడనే సంతోషంతో తబ్బిబ్బై తలకిందులు అవుతుంటే ఈలేస్తూ వస్తావా సోర్గాళ్ళగా మళ్ళీ ఈలా

ఇప్పుడు ఈ నేర్చుకున్నారా నేర్చినట్టే ఉంది నేగతాళి ముందా ఈల బయటికి వచ్చాడు చూడవే అట్టగేనమ్మా రండి వంగోండి అమ్మా మీరు ఒకటి ఎత్తగానే ఈల బయటికి రాదండి అమ్మో ఏలొచ్చేసిందండి ఏలొచ్చింది నా వెన్ను పూసా విరిగింది